హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే అప్పటికప్పుడు మా పిల్లలు అడిగినరని నేనైతే ఇవాళ స్వీట్ అయితే చేసి పెట్టిన. చాలా బాగుంటుంది. జస్ట్ కేవలం గోధుమ రవ్వతోటి మాత్రమే నేను స్వీట్ అయితే చేసిన. మరి ఈ స్వీట్ ఏ విధంగా చేసిన అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రము తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? చూడండి, చాలా చాలా మంచిగా జ్యూసీగా అయితే ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా అయితే గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. లావుదైనా సరే దొడ్డుదైనా సరే అండి, మీడియం సైజ్ అయినా ఏదైనా పర్లేదు. దీని ప్లేస్లో సూజీ రవ్వ కూడా అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ రవ్వ అయితే తీసుకున్నా. తర్వాత మనము ఏ కప్పుతోటైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటైతే పాలైతే తీసుకోవాలి. పచ్చి పాలైనా సరే, గోరువెచ్చని పాలైనా సరే, ఏవైనా సరే. ఇక్కడైతే నేను గోరువెచ్చని పాలైతే తీసుకున్నా. తర్వాత ఇవి రవ్వ అనేది పాలల్లో ఒక పది పదిహేను నిమిషాలు అయితే మంచిగా నానబెట్టుకోవాలి. నేను పది పదిహేను నిమిషాల తర్వాత చూసి రవ్వ అనేది మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో అయితే మనం ఏ కప్పుతోటైతే గోధుమ రవ్వ తీసుకున్నామో పాలు, అదే కప్పుతోటైతే గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక కప్పుతోటైతే పాలు అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పుతోటైతే పాలైతే తీసుకోవాలి. మొత్తం అయితే రెండు కప్పుల పాలు అయితే సరిపోయినాయి నాకు. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి స్పూన్ తోటైతే. ఇంకా ఈ పిండి అనేది పాలలో మొత్తం అయితే కలిసిపోవాలి. ఈ విధంగా స్పూన్ తోటి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు స్పూన్ తీసేసి ఒక పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది ఇందులో అయితే పోసుకోవాలి. మిక్సీ జార్లో పోసుకున్న తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. రవ్వ అనేది మంచిగా పిండిలాగా అయితే కావాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, మంచిగా అయితే పిండిలాగా అయితే అయిపోయింది రవ్వ అనేది, గోధుమ రవ్వ. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నదంతా మనం ముందు కలిపి పెట్టుకున్న గిన్నెలోకి అయితే పోసుకోవాలి. ఇంక ఈ విధంగా మొత్తం అయితే పిండి అయితే పోసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి.
ఒక సగం స్పూను వంట సోడా వేసుకుంటే సరిపోతుంది, అంటే టీ స్పూను. తర్వాత ఉప్పు కూడా అయితే వేసుకోవాలి. ఒక సగం టీ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా చిక్కగా అయితే ఉండాలి, చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్వీట్ కూడా అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడు దీన్ని మూత అయితే పెట్టుకొని జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము పాకం అయితే చేసుకోవాలి. మనము ఏ కప్పుతోటైతే పిండి గోధుమ రవ్వ అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం అయితే తీసుకోవాలి. బెల్లం ప్లేస్లో చక్కెర కూడా అయితే తీసుకోవచ్చు, కానీ చక్కెర అనేది హెల్త్కి అంత మంచిది కాదు అనేసి నేనైతే బెల్లం అయితే తీసుకున్నా. తర్వాత ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. బెల్లం అనేది మంచిగా అయితే కరిగిపోవాలి. ఈ విధంగా మనం ఒక స్పూన్ తోటి కలుపుకుంటూ స్టవ్ మీద అయితే కరిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు మంచిగా అయితే కరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో అయితే ఒక మూడు నాలుగు యాలకులు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చించి అయితే వేసుకోవాలి. పౌడర్ ఉంటే పౌడర్ కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ అయితే ఏం వేసుకుంటలేను, యాలకులు చించి వేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా బెల్లం అనేది పూర్తిగా అయితే కరిగిపోవాలి. పాకం వచ్చే వరకు ఉండాల్సిన అవసరం అయితే ఏముండదు, జస్ట్ బెల్లం కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. యాలకులు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా అయితే ఈ విధంగా అయితే మరిగించుకోవాలి పాకాన్ని. తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కిందికి అయితే దించుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బాండిలోకి అయితే నూనె వేడి చేసుకోవాలి. నూనె మంచిగా వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది ఒక గంటెతోటైతే ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకోవాలి. ఇంకా పైనంగా అయితే నూనె అయితే ఈ విధంగా అయితే చల్లుకోవాలి. తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే చేసుకోవాలండి. నిజంగా చాలా బాగుంటుంది. పిల్లలు అప్పటికప్పుడు స్వీటు ఇట్లా అడిగితే ఈ విధంగా చేసి పెట్టిండ్రనుకోండి చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది కదా. అందుకోసమని అసలు మైదా కూడా నేను వాడకుండానే చేస్తున్నా. చాలా మంది అయితే ఇటువంటి స్వీట్ చేసేటప్పుడు మైదా వాడుతుంటారు. నేనైతే మైదా వాడకుండానే జస్ట్ గోధుమ రవ్వతోటైతే వా పూరి అయితే సారీ ఏమంటారు స్వీట్ అయితే చేస్తున్నా. ఇంక ఈ విధంగా అయితే మనము చేసి అయితే పెట్టుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే నూనెలో అయితే ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. నేనైతే ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నా. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి.
నేను మొత్తం అయితే ఏం చూపిస్తలేను, వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను మొత్తం అయితే ఏం చూపిస్తలేను. జస్ట్ రెండు మూడు మాత్రమే చూపిస్తున్నా. మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి పిండి అనేది నూనెలో పోసే వరకు మంచిగా అయితే తేలి ఉబ్బిపోతున్నాయి. అది పూరీల లాగా అయితే ఉబ్బిపోతున్నాయి. అందుకోసమని కంపల్సరీ వంట సోడా అయితే యాడ్ చేసుకోవాలి. వంట సోడా వేయకుంటే మాత్రమే ఈ విధంగా అయితే పొంగవు. కంపల్సరీ వంట సోడా అయితే వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక పెద్ద జాలి గంటలకు అయితే తీసుకోవాలి. నూనె అనేది మంచిగా మొత్తం ఇంకిపోవాలి. ఇంక ఈ విధంగా మొత్తం అయితే చేసుకున్నా నేను. తర్వాత ఇప్పుడు పాకంలోకి అయితే రెండు రెండు మూడు మూడు వేసుకొని ఇంక ఈ విధంగా అయితే పాకంలో అయితే వేసుకోవాలి. స్పూన్ తోటి తిప్పేసుకుంటూ ఈ విధంగా అయితే పాకంలో అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నాం అనుకోండి, పాకం అనేది లోపటి వరకు వెళ్ళి మంచిగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుందండి. ఇంకా అన్నీ ఇదే విధంగా అయితే వేసుకొని అయితే స్వీట్ అయితే తయారు చేసుకున్నా. ఓకేనండి, పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా కేవలము ఒక కప్పు గోధుమ రవ్వతోటి స్వీట్ వేసి ఇచ్చిండ్రు అనుకోండి, మీ పిల్లలైతే చాలా మంచిగా అయితే తింటారు. నిజంగా టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఓకేనా, చూస్తున్నారా? నేనైతే ఇక్కడ చింపి కూడా అయితే చూస్తున్నా, చాలా జ్యూసీగా అయితే ఉంది. నిజంగా లోపటి వరకు మంచిగా అయితే పాకం అనేది వెళ్ళిపోయింది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.